చెప్పేసి ఈరోజు మీ అందరికీ తెలుసు. మరొక్కసారి గుర్తు చేసుకుంటా ఉన్నాం. ఇది తెలంగాణ సాంప్రదాయానికి, సంస్కృతికి పెద్ద గొప్ప సాంప్రదాయానికి మంచి ఆడంబరాలు కావచ్చు, అదేవిధంగా మా అక్క చెల్లెళ్ళ యొక్క సంస్కృతి కావచ్చు, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఈ తెలంగాణ సంస్కృతి విలసిల్లుతున్నదంటే మా అక్క చెల్లెళ్ళు తెలంగాణ ఆడపడుచులే అని చెప్పేసి ఈరోజు మేమందరం సంబరపడుతున్నాం. ఆనాడు తెలంగాణ రాకముందు మన తెలంగాణ బతుకమ్మ పండుగ అంటే ఎవరికి తెలియదు. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా బతుకమ్మ పండుగ కొందరికే పరిమితమైంది. ఈరోజు చెప్పక తప్పదు. అవునన్నా కాదన్నా, ఎవరన్నా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ వాస్తవాలను గుర్తించాలి మనం. ఈరోజు ఎవరు ఈ బతుకమ్మ పండుగ? నా ఆడపడుచులు. గతంలో మీరందరూ చూడండి, మనమంతా ఊళ్ళ నుంచి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి, ఈరోజు ప్రపంచానికి, భారతదేశానికి, ప్రపంచానికి ఈరోజు తెలంగాణ బతుకమ్మ పండుగ వ్యాపించిందంటే పూరి గుడిసెలో ఉన్నటువంటి ఒక తల్లి, అదేవిధంగా ఒక కూలి చేసుకున్నటువంటి తల్లి బోనం ఎత్తుకొని పోతే ఆ బోనము బతుకమ్మ బోనము అయి ఈరోజు ప్రపంచానికి తాకిందంటే ఈరోజు తెలంగాణ మట్టి పండుగ ఇది. తెలంగాణ పూరి గుడిసెల నుంచి వచ్చినటువంటి పండుగ ఇది తెలంగాణ బతుకమ్మ పండుగ. అందుకోసమే ఆ ఊళ్ళ నుంచి వచ్చినటువంటి పండుగ అక్కడి నుంచి పట్టణాలకు, పట్టణాల నుంచి దేశానికి, దేశాల నుంచి రాష్ట్రానికి, రాష్ట్రాల నుంచి దేశానికి, దేశాల నుంచి ప్రపంచానికి తాకింది. ఈరోజు వందే మాతరం ఫౌండేషన్ వాళ్ళు, ఈరోజు ఈ శృతిలయ ఫౌండేషన్ వాళ్ళు, మానవతావాద ఫౌండేషన్ వాళ్ళు ఈరోజు మా చిన్నారి చెల్లెళ్ళతో ఈరోజు ర్యాలీ తీస్తున్నారంటే చాలా సంతోషపడతా ఉన్నాము. తెలంగాణలో ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఈరోజు మన బతుకమ్మ పండుగని ఈరోజు విశ్వవ్యాప్తం మరోసారి చేయడానికి ఈరోజు బతుకమ్మ కుంట అని హైదరాబాద్లో ఒక పెద్ద చెరువును గురైనటువంటి మరమ్మతులు చేసి ఈరోజు మన సాంప్రదాయం ప్రతిబింబించే బతుకమ్మ కుంటను ముస్తాబు చేసి మా అక్క చెల్లెళ్ళతోటి ఈరోజు అక్కడ పెద్ద ఎత్తున పండుగ వాతావరణాన్ని తీసుకురావడం జరిగింది. మీరు అందరు చప్పట్లతో ఆశీర్వదించాలని చెప్పేసి మీ అందరినీ వేడుకుంటా ఉన్నా. అయితే ముఖ్యంగా ఈ కల్వకుర్తి పట్టణంలో మన గౌరవనీయులు పెద్దలు, మన శాసనసభ్యులు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు కూడా ఈరోజు చాలా సంతోషపడతా ఉన్నారు. ఈరోజు ఇక్కడ ఇన్వైట్ చేసినందుకు మీరందరూ వస్తా ఉంటుంటే, మా చిన్నపిల్లలు పెద్దలు అందరూ కూడా బతుకమ్మ ర్యాలీ వస్తూ ఉంటుంటే ఇంత పెద్ద బతుకమ్మ ముస్తాబు చేసి ఈరోజు ఈ తెలంగాణ ఈ kalwakurthy చౌరస్తాలో ముస్తాబు చేసినందుకు చాలా సంతోషపడతా ఉన్నారు మన గౌరవనీయులు పెద్దలు మన కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు. అందుకోసమే మన అదేవిధంగా మన మాజీ సర్పంచి ఆనంద్ గారు కూడా ఈరోజు సంతోషపడతా ఉన్నారు బతుకమ్మ ముస్తాబు చేసినందుకు. అదేవిధంగా యడ్మ సత్యమన్న కావచ్చు, మిగతా పెద్దలందరూ కూడా ఈరోజు ఈ బతుకమ్మ పండుగ చూసి మీ మరోసారి ఈ బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికి ఒకటే విషయం చెప్తా ఉన్నాం. మీరందరూ బాగా చదువుకొని గొప్ప వాళ్ళయి ఈరోజు తెలంగాణలో కాదు దేశంలోనే మీరందరూ గొప్ప వాళ్ళయి మన రాష్ట్రానికి మన ప్రాంతానికి పేరు తీసుకురావాలి, మన సాంస్కృతిక సంప్రదాయాలకు కూడా పేరు తీసుకురావాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరూ ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగి సో మచ్.
ఈ యొక్క కార్యక్రమానికి సమయంలో భాగంగా సంయుక్త ఆధ్వర్యంలో ఫౌండేషన్ చైర్మన్ అయినటువంటి మేడం మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం, ప్లీజ్.